కూటమి ప్రస్తుతానికి పది సంవత్సరాలు ఉంటుంది, నెక్స్ట్ కూడా ఉంటుంది.
డిప్యూటీ సీఎం గురించి ఆల్రెడీ రచ్చ జరుగుతుంది, మాకు నారా లోకేష్ కావాలని. సో ఇప్పుడే సీఎం గురించి కూడా మాట్లాడేస్తున్నారు. నెక్స్ట్ కాబోయే సీఎం నారా లోకేష్ అనుకుంటున్నారా, పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారా?
కూటమిలో ఉన్నంత వరకు చంద్రబాబు నాయుడే, వీళ్ళిద్దరు గారు.
ఆ, ఆ.
అది
ఓకే, ఎందుకు అనుకుంటున్నారు వీళ్ళకు కా- ఎందుకు అర్హత లేదనుకుంటున్నారా, లేకపోతే ఛాన్స్ లేదనుకుంటున్నారా?
లే చంద్రబాబు నాయుడు చంద్ర చంద్రబాబు నాయుడు సీనియరు, ఆయన ఉన్నంత వరకు ఆయన కాదని ఎవరు పవన్ కళ్యాణే చెప్పాడు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఇంకా పది సంవత్సరాలు సీఎం చంద్రబాబు నాయుడు అని. అది ఇవన్నీ ఇవన్నీ వరకు అంటుంటారు.
అంటే ఇప్పుడు మరి ఆల్రెడీ అంటున్నారు కదా మాకు ఆయన వద్దు ఈయన వద్దని.
అంటే ఇల్లు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టాలన్నప్పుడు బాబు గారు ఉంటేనే సీఎం చేసేస్తే గొడవ ఉండదు కదా, నెక్స్ట్ అవుతారు
ఆ,
అటు చేస్తే కూటమిలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఒప్పుకోడు,
లేదని.
ఆ,
అటు చేయడు కూడా చంద్రబాబు నాయుడు.
ఉమ్.
అది
ఓకే, మరి కొంతమంది ఇప్పుడు ఇష్యూస్ తీసుకొస్తున్నారు కదా మధ్యలో, సో వీటి వల్ల
ఏది
మినిస్టర్స్ ఎమ్మెల్యేలు అంటున్నారు.
కూటమి విడిపోయే ఛాన్సెస్ వస్తాయి అనుకుంటున్నారా?
కూటమి ప్రస్తుతానికి పది సంవత్సరాలు ఉంటుంది, నెక్స్ట్ కూడా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత ఇడిపోతే ఇడిపోద్ది అది.
అంటే ఇప్పుడు కూటమిలో ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళే అంటున్నారు కదా మాకు ఆయన వద్దు ఈయన కావాలన్నట్టు.
ఎవరు అనలేదు అట్లా,
ఆ. అంటే ముఖ్య నేతలు కొంతమంది టీడీపీలో ఉన్న వాళ్ళు అంటున్నారు.
ఏ ఊరగా అంటలే, అది మేరుబాని కోసం అంత తప్పితే ఏం లేదు.
ఆ. ఓకే, సో మరి ప్రజెంట్ ఎట్లా ఉంది కూటమి పరిపాలన?
ఏ క్లాసుకు ఉంది.
ఆ. మరి కొంతమంది.
ఏం నచ్చింది అంకుల్?
ఆయన పరిపాలన బాగా నచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు. ఆయన వచ్చి బాగా చేస్తాడని అనుకుంటున్నాం అందరం.
పవన్ కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి అంకుల్?
ఆయన అన్నదే చేస్తాడు.
ఉమ్.
అది క్వాలిటీ.
పవన్ గారిని కొంతమంది కిందికి లాగాలనుకుంటారు, వాళ్ళ అలయన్స్ పార్టీలో ఉన్న వాళ్ళే.
అవన్నీ కుదిరేవి కాదు, గట్టిగా చేస్తాడని అనుకుంటున్నాం. ఆయన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం బాగుంటుంది, బాగా చేస్తారని అనుకుంటున్నాం.
ఓకే, మరి కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు కదా డిప్యూటీ సీఎం లోకేష్
వాళ్ళు వాళ్ళు ఏదో అనుకుంటారు, అనుకుని ఎట్లా అన్నీ అవ్వవు కదా.
ఉమ్.
ఇప్పుడు ఇది కలిస్తేనే కదా, కూటమి కలిస్తేనే కదా ప్రభుత్వం వచ్చింది. అందరూ బాగా చే కలిసి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పటి వరకు జరిగిన పాలనలో కళ్యాణ్ గారి పాలన తీసుకుందాం మనం. ఓకే, మెచ్యూరిటీగా అనిపించిందా, నచ్చిందా మీకు?
నచ్చింది, బాగున్నా.
ఓకే, జగన్కి పవన్కి తేడా ఏంటి పాలనలో?
జగన్కి పవన్కి అంటే అంతకన్నా మాకు మాది విలేజ్ అండి.
ఉమ్.
మరి పర్సనల్ మీకేమనిపించింది ఆయన పాలన చూశారు?
ఆయన పాలనలో కూడా బాగా ఇది చేశాడు. కానీ కాకపోతే ఇవాళ ఏంటంటే దాని గురించి కొంచెం వీళ్ళు ఇబ్బంది ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారు బాగా చేసి చేసే విషయాల్లో మటుకి బాగా చేస్తున్నాడు. ఇక అంటే పరిపాలన దాని లోతుగా వెళ్ళే లేకపోతే మాకు అంతగా తెలియదు.
అంటే జగన్.